ఒక వ్యక్తి విషయానికి వస్తే, అంటే మనుషులుగా మనం చూసినట్లయితే స్వేచ్ఛ అనేది అనేక రకాలుగా ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్ల విషయాల్లో మనం చూసినట్లయితే స్వేచ్ఛ అనేది కొన్ని హద్దుల్లో మాత్రమే ఉంటుంది ఆడపిల్లలకి. మగపిల్లలకైతే వారికి హద్దులు లేవు, ఎలాగైనా వాళ్ళు ఉండొచ్చు, ఎందుకంటే సమాజం కూడా వారిని అలా చూస్తుంది కాబట్టి. కానీ ఆడపిల్లల విషయంలో తల్లిదండ్రులుగా, కుటుంబంగా మనము వారికి స్వేచ్ఛ అనేది కొన్ని హద్దుల్లో, కొన్ని లిమిట్స్లో మనం ఉంచుతూ ఉంటాం అన్నమాట. ఆ యొక్క ఆడపిల్ల ఎంత స్వేచ్ఛగా ఉంటుందో ఆ పరిస్థితులన్నీ కూడా ఆ కుటుంబం యొక్క గౌరవ మర్యాదలపై ఆధారపడి ఉంటుంది. ఒక ఆడపిల్ల యొక్క స్వేచ్ఛను, ఆ యొక్క ఆమె తిరిగిన, ఆమె ఉన్నటువంటి స్వేచ్ఛ అనేది తన ఆమెని కానీ కుటుంబాన్ని కానీ కొన్ని ప్రమాద పరిస్థితుల్లోనికి నెట్టివేయొచ్చు. ఇక్కడ మన వాక్య భాగంలో చూసినట్లయితే 34వ అధ్యాయం ఆది కాండము మొదటి వచనంలో చూసినట్లయితే, లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడని వెళ్ళింది. వీళ్ళు షెకెము అనే దేశంలో నివసిస్తా ఉన్నారు. కానీ ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరచెను. ఏ తోడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది ఆ దేశం చూడడానికి. ఆమెకు అంత అవసరం లేదు, కానీ ఇంటిలో బంధించినట్లుగా ఉండేసరికి స్వేచ్ఛను కోరుకొని బయటికి వెళ్ళడంతో ఆ దేశపు రాజు కుమారుడైనటువంటి ఆ షెకెము ఆమెను శయనించి ఆమెను అవమానపరచను అనమాట. కాబట్టి యవ్వన బిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా కలిగి ఉండాలి, ధైర్యంగా ఉండాలన్నమాట. స్వేచ్ఛను కోరుకోవాలి, కానీ అతి స్వేచ్ఛను తల్లిదండ్రులకు చెప్పకోకుండాను లేకపోతే ఎవరికి తెలియకోకుండాను ఇటువంటి కార్యాలకి పాలు పడకూడదు అనమాట. దీనాన్ని గురించి మనం ఆ విషయం తెలుసుకోవచ్చు. రెండోదిగా కుటుంబం నుండి స్వేచ్ఛను కోరిన కుమార్తెగా దీనా ఉందన్నమాట. దీనా తనకి యవ్వన వయసు వచ్చాక తల్లి పడిన వేదన ఆమె గుర్తు చేసుకొని ఉంటుంది. ఎందుకంటే ఆ యాకోబు ప్రేమించింది రాహేల్ని, లేయని ఆయన ద్వేషించాడు. మనకు వాక్యం చెప్తుంది. మనం కూడా ఉండాలి. యాకోబు తన తల్లిని ప్రేమించకపోవడము, తల్లి ఏ విధంగా బాధపడిందో దీనా హృదయం చాలా కృంగిపోయింది అనమాట తల్లిని చూసి. అందుకు దీనా ఏం చేసింది, తన కుటుంబం నుండి స్వేచ్ఛని బయటపడాలి, ఈ కుటుంబ పరిస్థితులు, ఈ గజిబిజిలో, ఈ గొడవల్లో, ఈ యొక్క చికాకుల్లో నేను ఈ కుటుంబంలో నేను ఉండలేను. ఎందుకంటే తనకి తోటి సహోదరి లేదు, అందరూ అన్నలే. ఆ తండ్రి రాహేల్ని ప్రేమిస్తున్నాడు, తల్లిని ప్రేమించట్లేదు. కాబట్టి ఈమె ఏం చేసింది, ఆ ఇంట్లో నుంచి ఎలాగైనా నేను బయటపడాలి అని చెప్పేసి ఆమె ఆ ఇంటిని వదిలేసి ఆ దేశం షెకెము అనేది, షెకెము వారి సొంత దేశం కాదనమాట, వాళ్ళు పరవాసిగా అక్కడికి వెళ్ళారు. కానీ ఆ యొక్క వ్యవహారాలు చూడడానికి ఆమె ఇల్లుని వదిలి వెళ్ళిపోయింది అనమాట. కాబట్టి కుటుంబంలో తల్లిదండ్రులు చక్కగా ఉంటే బిడ్డలు కుటుంబంలో నెమ్మదిగా ఉంటారు. తల్లిదండ్రులు అలాగ లేరనుకోండి, పిల్లలు వారు వేరే వేరేగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. అందుకే కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19-20 వచనంలో ఎలాగుంటుంది. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19-20.
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారి నిష్ఠూర పెట్టకుడి.
భర్తలారా,
పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి. ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది.
ఓకే. ఇక్కడ చూడండి, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టుకుడి. పిల్లలారా అన్ని విషయంలో మీ తల్లిదండ్రుల మాట వినుడి. ఇక్కడ చూడండి, భార్యాభర్తలు ఇద్దరూ కూడా వారు ప్రేమించుకుంటూ ఇద్దరు ఉండాలన్నమాట. ఇద్దరు ఒకరు ఒకరు ప్రేమగా ఉండాలి. భార్య భర్తకు విధేయురాలై ఉండాలి, భర్త భార్యను ప్రేమించాలన్నమాట. ఏ విషయంలో చేతన కూడా వారిని నిష్ఠూర పెట్టకూడదు. ఇలాగున్నప్పుడు పిల్లలు అన్ని విషయంలో తల్లిదండ్రులకి లోబడతారు. ఎప్పుడైతే తండ్రి తల్లి భర్త మాట భార్య వినకపోయినా, భార్య మాట భర్త వినకపోయినా, ఇద్దరు మాటలు వాళ్ళు ఒకరు ఒకరు గొడవలు పడతా ఉంటే పిల్లలు వాళ్ళు కరెక్ట్గా ఉండరు అనమాట. తల్లిదండ్రులకి లోబడని పిల్లలుగా ఉంటారు. ఇక్కడ దీన పరిస్థితి అదే అయ్యింది. తల్లిని తండ్రి ప్రేమించటం లేదు, తల్లి తండ్రికి దూరంగా ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితి చూసినటువంటి దీన ఆ ఇంట్లో నిలబడలేక ఆ వేరే దేశానికి బయటికి వెళ్ళడానికి ఇష్టపడింది అనమాట. ఇష్టపడి తను ఒక అవమానాన్ని తెచ్చుకుంది. ఆమె కుటుంబం నుండి స్వేచ్ఛను కోరి తను ఒక అవమానం పొందిన స్త్రీగా మనం చూడవచ్చు. మూడవదిగా లోకంపై ఆసక్తి కలిగిన కుమార్తెగా ఉన్నది దీన. లోకంపై ఆసక్తి కలిగిన ఇదిగా ఉందన్నమాట. అసలు యాక్చువల్లీ ఆమె ఆ దేశపు కుమార్తెను చూడ వెళ్ళింది, కానీ అంత అవసరం ఆమెకు లేదు వెళ్ళి చూడాలని. కానీ దీన ఆ యొక్క దేశంలో ఆ యొక్క ఆడపిల్లలు ఎలా వస్త్రాలంకరణ చేస్తున్నారు, ఎలా ఆభరణాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళ ఆచారాలు ఏంటి, అవి తెలుసుకోవడానికి వెళ్ళింది ఆమె. ఆమె అంటే లోక ఆశలు ఆమె మైండ్లో ఉన్నాయన్నమాట. ఆ దేశం ఇప్పుడు ఈమె అందమైన సౌందర్యం అయినటువంటి కుమార్తె దీన, చాలా అందంగా.